అస్సలాము అలైకుం, నమస్తే. ఈరోజు వీడియోలోని idli karam podi ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఇందులో ధనియాలు లేకపోయినా సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇది రైస్లోని ఇడ్లీ దోశలో కూడా ఈజీగా క్యారీ చేసేయచ్చు. సో ఇప్పుడైతే ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకున్నాను. ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని 1 కప్పు వరకు మినప్పప్పు వేసుకున్నాను, అంటే 240 ml అనమాట. సేమ్ అదే కప్పుతోని శనగపప్పు కూడా తీసుకున్నాను. మనం ఏ కప్పు మెజర్మెంట్ తీసుకుంటామో అదే కప్పుని ఫాలో అయిపోండి. ఇప్పుడు నేను ఇది చిన్న మంటలోనే పెట్టి వేయించుకోవాలంటే బయటే కాదు లోన్ కూడా బాగా వేగితేనే మనకి టేస్ట్ వస్తుంది పొడి. చూసారు కదా, ఇదే విధంగా రావాలి. ఇప్పుడు ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులను వేసుకోండి. నువ్వులు కూడా చిన్నగానే వేగాలి, ఎక్కువ వేగనవసరం లేదు. ఇప్పుడు ఇందులోనే జీరానేమొచ్చి ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు వేసుకొని ఇది చిన్న మంటలోనే వేయించుకోండి. ఇప్పుడు ఇందులోనే ధనియాలు ఉంటే వేసుకోండి. ఇప్పుడు నా దగ్గర ధనియాలు లేవు, పౌడర్ అయితే నేను లాస్ట్ని యాడ్ చేస్తాను. ఇప్పుడు ఇది వేగిన తర్వాత ఒక ప్లేట్లోని మొత్తాన్ని వేసేసుకోండి. ఈలోగా ఇది చల్లగా అవుతుంది. మనం నువ్వులు ఇందులో తగ్గించి వేసుకోవాలి, లేకపోతే మొత్తం నువ్వుల టేస్ట్ వస్తుంది. ఇప్పుడు అదే ప్యాన్లోని కొద్దిగా 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 1 కప్పు మినప్పప్పు, 1 కప్పు శనగపప్పుకి మళ్ళీ ఒకే కప్పుతో నేను ఎండుమిర్చిలు వేసుకుంటున్నాను. ఎక్కువ కారం కావాలి అనుకుంటే కొద్దిగా వేసుకోవచ్చు. కరెక్ట్ మీకు మెజర్మెంట్ చూపిద్దామని చెప్పి ఇలా వేసాను. ఇప్పుడు ఈ ఎండుమిర్చిలు కూడా వేసిన తర్వాత ఇందులోనే మనం వెల్లుల్లిపాయలు 2 ఉంటాయి కదా చిన్న సైజువి, అవి రెండింటిని కూడా వేసేసుకుని చిన్న మంటలోని కొద్దిగా వేయించేసుకోండి. ఇప్పుడు వేగిన తర్వాత పావు వంతు, అంటే ఇప్పుడు ఇది 1 కప్పు వరకు ఎండుమిర్చి తీసుకున్నాం కదా, అందులో పావు అనమాట, పావు వంతు వరకు కరివేపాకు వేసేసుకొని ఇలా వచ్చేంత వరకు వేయించుకోవాలి. మనకు చూపిస్తున్నాను కదా, ఇదే విధంగా రావాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది చల్లగా అయినంతసేపు ఉంచేసుకోండి. ఇప్పుడు చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లోని కొద్ది కొద్దిగా మనము పౌడర్ లాగా చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇదే విధంగా రావాలి. ఇప్పుడు ఇందులోనే మనము కల్లుప్పు వేసేసుకొని మీరు మిక్సీ పట్టించండి, లేదు అనుకుంటే లాస్ట్నైనా మనము వేసుకోవచ్చు ఇలా కలిపినప్పుడు. చూసారు కదా, ఇదే విధంగా పొడి పొడిగా వస్తుంది. కాకపోతే మనకి ఇక్కడ ఉండలు లేకుండా మొత్తం అంతా పొడి పొడిగా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే నేను 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకుంటే ఆ పౌడర్ టేస్ట్ బాగుంటుంది. అంటే బాక్స్లో ఉన్నప్పుడైనా మన జార్లోనైనా టేస్ట్గా ఉంటుంది, మనం తిన్నప్పుడు కూడా వేసుకుని తింటే ఇంకా టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇదే విధంగా మనం 2 చేతులతోని స్క్రబ్ చేసినట్టు చేయాలన్నమాట. రఫ్ చేయాలి ఇలాగా. అప్పుడు మొత్తం అంతటికి ఆ నెయ్యి అప్లై అవుతుంది, అదే మొత్తం అంతటికి కవర్ అవుతుంది. ఇప్పుడు ఇది ఎలాగ చూసారు కదా, మొత్తం అంతా కవర్ అయిన తర్వాత ఎంత పొడి పొడిగా ఉందో. ఇది మనం స్టోర్ చేసుకోవచ్చు, బయటనైనా పెట్టచ్చు, ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా కూడా అయిపోతుంది. ఈ వీడియో కనుక నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి.